శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. SSC Jai Hanuman టీవీ యాజమాన్య బృందానికి, ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితిని మనం ఒకసారి పరిశీలించుకుందాం. ముందుగా నేటి పంచాంగం. ఈరోజు తేదీ పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము. తెలుగు సంవత్సరం ప్రకారము స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షమి, నవమి, రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషముల వరకు, తదుపరి దశమి. నక్షత్రము కృత్తికా నక్షత్రము, ఉదయము ఆరు గంటల యా ముప్పై ఏడు నిమిషాలు, తర్వాత రోహిణీ నక్షత్రము. ఈరోజు వర్జ్యము రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషముల నుండి పదకొండు గంటల రెండు నిమిషముల వరకు ఉన్నది. రాసుల వారీగా మనం పరిశీలించుకుందాం. ఈరోజు మేషరాశి వారికి శ్రమ ఎక్కువగాను దానికి తగిన ఫలితము ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆర్థిక విషయాల లోపట నూతన అవకాశాలు కలిసి వస్తున్నాయి. మానసిక ఒత్తిడి ఈరోజు కొద్ది ఎక్కువగా ఉంటుంది, టెన్షన్. మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క సూర్య భగవానునికి నమస్కరించి తమ యొక్క ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించడం వలన వారికి మరింత శుభం యోగిస్తూ ఉన్నది. ఈరోజు వీరికి కాలం కొంత కలిసి వస్తుందని చెప్పవచ్చును. గ్రహాల యొక్క స్థితిగతుల వలన చాలా వ్యాయ వ్యయ ప్రయాసాలతో కష్టమైనటువంటి పనులు ఈరోజు సులభంగా నెరవేరుస్తారు. ఆ పనులకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈరోజు జరుగుతాయి. మీకు మిత్రుల వలన సహకారం లభిస్తూ ఉంటుంది. తర్వాత బంధువర్గం నుంచి మంచి ఆదరణ ఉంటుంది. మీ యొక్క ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు ఈరోజు కొంచెం మెరుగ్గానే ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు జిల్లేడు పూలు, తెల్ల జిల్లేడు పూలను గణపతికి సమర్పించినట్టుంటే మరింత శుభాన్ని పొందుతారు. మిథున రాశి వారికి ఈరోజు శుభయోగం ఎక్కువగా ఉన్నది. కొన్ని గ్రహస్థితుల కలయిక వలన వీళ్ళు ఊహించని శుభవార్తను వింటారు. బంధువుల నుండి మంచి ఆదరణ లభిస్తూ ఉంటుంది. నూతన కార్యక్రమాలకు అడుగు ముందడుగు పడుతుంది. కార్యక్రమాలు ప్రారంభించే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈరోజు మీ యొక్క తెలివి, ఆలోచన శక్తి వలన మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను మీరు తప్పించుకోగలరు. ఈరోజు మీకు ఒక చక్కటి అవకాశం ఏందయ్యా అంటే విద్యార్థుల లోపట మీ యొక్క ప్రోత్సాహానికి తగినటువంటి ఆదరణ లభిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్లకు ఈరోజు ఒక మంచి విషయం తెలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు సూర్యునికి నమస్కరించడం లేదా గురిని సూర్య ఆదిత్య ఓం అని చెప్పి చేతిలో నీళ్లు పోసుకొని అర్ఘ్యం అంటారు. సూర్య భగవానందికు ప్లేట్లో వదిలిపెట్టి నమస్కారం చేయడం వలన మరింత శుభ ఫలితాలు మీకు యోగిస్తాయి. కర్కాటక రాశి వారికి గ్రహాల యొక్క కలయిక వలన అనుకున్న పనులు నెరవేరుతాయి. కానీ మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు బంధువులతోని మిత్రులతోని చాలా జాగ్రత్తగా మాట తొందరపడకుండా మాట్లాడండి. నోరు జారవద్దు. అనవసరంగా మధ్యవర్తిత్వానికి వెళ్ళవద్దు. మీ యొక్క కార్యక్రమాల లోపట మంచి ఫలితాలు పొందుతారు. మీకు కొత్త అవకాశం ఈరోజు వచ్చేటందుకు గ్రహస్థితిని బట్టి ఎక్కువగా ఉన్నది. మీ ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలతంగా మరియు సంతోషంగా ఈరోజు ఉంటారు. ఈ రాశివారు ఈరోజు ఆదిత్య హృదయం పఠించడం లేదా ఆదిత్య హృదయాన్ని వినడం ద్వారా ఆరోగ్యంగా మరియు ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు శుభాన్ని యోగిస్తూ ఉంటుంది.
సింహరాశి వారికి ఆలోచన యొక్క రూపకల్పన జరుగుతూ ఉంటుంది. రావలసినటువంటి డబ్బులు ఈరోజు కొంత మొత్తం వచ్చే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఈరోజు కొద్దిగా ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువన్నా మీకు ఆనందాన్నే కలగజేస్తూ ఉంటుంది. మీ మిత్రులు మీకు ఈరోజు సహకరిస్తారు. మీకు రావలసినటువంటివి వస్తువులు కానీ ధనం కానీ ఈరోజు కొంత వచ్చే అవకాశం ఉన్నది. సింహరాశి వారు ఈరోజు సూర్యునికి మరియు శనికి ఇద్దరికీ నమస్కారం చేయడం వలన మంచి శుభ ఫలితాలు పొందుతారు. కన్యారాశి వారికి ఈరోజు మంచి శుభదినంగానే చెప్పుకోవచ్చును. ఇంటి లోపట వివాహానికి సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉన్నది. తర్వాత నూతన వ్యాపారానికి కానీ లేదా ఉద్యోగానికి కానీ ఈరోజు మీరు ప్రయత్నిస్తారు. మీకు రావాల్సినటువంటి డబ్బు విషయంగా కొద్దిగా ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే పనుల్లోపట వృద్ధి కనబడుతుంది. బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకుంటాయి. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క సూర్యనారాయణమూర్తికి నమస్కరించి మీరు పనులు, ముఖ్యమైన పనులు ప్రారంభించడం వలన మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. తులారాశి వారికి గ్రహాల యొక్క స్థితిగతుల వలన మంచి యోగం కలుగుతూ ఉంటుంది. మీకు ముఖ్యంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తని ఈరోజు వింటారు. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. నూతన ఆలోచనలకు సంబంధించి ఈరోజు మీరు ప్రస్తావించినా కూడా నిర్ణయాలు మాత్రం వాయిదా వేసుకోండి. ఈరోజు ఈ రాశి వారికి ముఖ్యంగా నవగ్రహ స్తోత్రం పఠించడం వలన మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొద్దిగా శ్రమ ఎక్కువైనా దాని యొక్క ఫలితం పొందుతారు. ఆర్థిక వ్యవహారాల లోపట అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉన్న ఉద్యోగ ప్రయత్నం, వివాహ ప్రయత్నానికి సంబంధించి ఈ రోజు మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య ప్రస్తావన వచ్చే అవకాశం ఉన్నది. మీకు కావలసినటువంటి సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈరోజు కొంత ఫలించే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు బుధునికి, సూర్యునికి ఇద్దరికీ నమస్కరించడం వలన మీ యొక్క ఆలోచన శక్తి పెరిగి మీరు చేసేటువంటి కార్యక్రమాల లోపట శుభం యోగం ఎక్కువగా ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ పెద్దవారి ఆదరణ తర్వాత మెప్పును పొందుతారు. ఆర్థిక వ్యవహారాల లోపట కొంత అభివృద్ధి కనబడుతుంది. ఆశాజనకమైనటువంటి ఒక శుభవార్తను మీరు వింటారు. మీ ప్రయత్నం ఈరోజు ఫలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా భవిష్యత్తుకు సంబంధించి నిర్ణయాల లోపట ఈరోజు ఒక మంచి నిర్ణయాన్ని, శుభవార్తను వింటారు. ధనస్సు రాశి వారు ఈరోజు సూర్య నమస్కారం లేదా ఆదిత్య హృదయం వినడం, పఠించడం రెండిట్లో ఏది చేసినా కూడా మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మకర రాశి వారికి ఈ రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. వీళ్ళ శ్రమ ఫలిస్తూ ఉంటుంది. మిత్రుల నుండి ఆదరణ లభిస్తుంది. మీ ద్వారా సహాయం పొందినటువంటి ఒక వ్యక్తి ఈరోజు మీకు కలిసే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉన్నా కూడా మీకంతా మంచిగానే ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లోపట ఈరోజు ఒక కొత్త శుభవార్తను వినే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం లేదా సూర్యాయ నమః అని చెప్పి ఏడు సార్లు ఆ యొక్క నామాన్ని స్మరించుకొని మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు శుభ శుభయోగం కలుగుతూ ఉంటుంది.
కుంభరాశి వారికి ఈరోజు భూ భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఇల్లు లేదా జాగకు సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. మీకు ఈరోజు ఏదో విధంగా ఒక ప్రతిఫలము అందుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల లోపట మీకు ఈరోజు కలిసి వస్తుందని చెప్పవచ్చును. కుంభరాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కారం చేసిన లేదా గోధుమలు దానం చేసిన వారికి తప్పకుండా మరింత శుభం యోగిస్తూ ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు కొంచెం ఇబ్బందికరంగా ఉన్న అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. శని యొక్క ప్రభావం చేత మీ ఆరోగ్యం ఈరోజు కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దూరపు వాహన ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీకు రావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల లోపట ఈరోజు మీరు కొద్దిగా శాంతాన్ని పాటించాలి. కోపానికి రావద్దు. మీకు దాని వలన నష్టం వస్తుంది. మీరు చేసేటువంటి వ్యవహారాల లోపట ఈరోజు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకొని దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీరు గోధుమలు దానం చేయడం వలన మరింత శుభయోగం పొందుతారు. ఇది నేటి గ్రహస్థితి వివరాలు. సర్వే జనః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.